గుంటూరు నగరం గోరంట్లలోని శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరం నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఎండీ డాక్టర్ కొండా వెంకటేశ్వర్లు ఈ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొని వైద్య పరీక్ష నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కొండా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాలలోనే అతిపెద్ద ఆయుర్వేదిక్ హాస్పిటల్స్ లో ఒకటైన తమ శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్లో కీళ్ల నొప్పులు, డిస్క్ ప్రాబ్లమ్స్, చర్మ వ్యాధులు, సోరియాసిస్, ఫైల్స్, సెక్స్ సమస్య వంటి ఎన్నో సమస్యలకు ఆయుర్వేద పద్ధతిలో అద్భుతమైన వైద్యాన్ని అందించడం జరుగుతుందని గుంటూరు మరియు పరిసర ప్రాంతవాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగంగా చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కొండా వెంకటేశ్వర్లు, శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ హాస్పిటల్, భాష్యం రామసేతు వెనక వైపు, గుంటూరు. ఈరోజు మనం ఇక్కడ ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈ యొక్క ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరంలో దీర్ఘకాలిక వ్యాధులైన కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పి, డిస్క్ ప్రాబ్లం, సయాటికా, పక్షవాతం, సోరియాసిస్, అనేక రకాలైన చర్మ వ్యాధులు, జీర్ణ సంబంధితమైన వ్యాధులు, అదేవిధంగా సెక్స్ సమస్యలు, పురుషుల్లో కానీ స్త్రీలో కానీ సంతానం యొక్క సమస్యలు, మానసిక వ్యాధులు, ఇటువంటి అనేక రకాలైన దీర్ఘకాలిక వ్యాధులకు ఈరోజు ఉచితంగా నాడీ వైద్య పరీక్షలు ఉచితంగా చూసి మనం ఉచిత నాడీ పరీక్ష నిర్వహించి మందులు కూడా సాధ్యమైనంత వరకు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నగర ప్రజలందరూ ఈ మన యొక్క తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్దదైన శ్రీ వెంకటేశ్వర ఆయుర్వేదిక్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, సుమారు వందకు పైగా బెడ్లు గల హాస్పిటల్, ఇన్పేషెంట్ వసతి కూడా కలదు. కాబట్టి కొట్టికల్ ఆయుర్వేదశాల కేరళ వారి యొక్క అనుబంధంగా మన గుంటూరు నగరంలో ఇక్కడ ఈ హాస్పిటల్ నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని అందరూ సద్వినియోగపరచుకొని ఆరోగ్యాన్ని పొందగలరని మనవి.